Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి భోగ భాగ్యాలను, సంక్రాంతి సిరి సంపదలతో, కనుమ కనువిందుగా మీ ముంగిట ముత్యాల ముగ్గులు, ముగ్గులో రతనాల గొబ్బిళ్ళు, ముచ్చటైన బొమ్మల కొలువులు, అందమైన భోగి పళ్ళ వేడుకలు, హరిదాసుల రాగాలు, సరదాగా నింగికెగిసే రంగురంగుల పతాంగులు, ఇంటింటికి చేరే నవ ధాన్యరాసులు. ఈ సంక్రాంతికి మీరందరూ కూడా సిరి సంపదలతోటి ఇల్లంతా నిండాలి. అందుకోసం మీ అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. మనం భోగి మంట ఫస్ట్ రోజు వేసుకుంటాం. భోగి ఎందుకు వేసుకుంటారు, భోగి యొక్క విశిష్టత ఏంటి తెలుసుకుందామా? ఈ వీడియో చూస్తూ మనం వీడియో వెళ్ళిపోతాం. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవడం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకోలేనందుకు ప్రజలు సెగ కోసం బగబగా మండే చలిమంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఈ చలి తట్టుకునేందుకు బగబగా మండే మంటలు, దక్షిణాయనంలో ప్రజలు పడిన బాధలను కష్టాలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలతోటి సౌభాగ్యాలతోటి ఇవ్వమని కోరుతూ వేసే మంటలను భోగి మంటలు అనేవారంట. బుక్ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చింది. భోగి అంటే సుఖము అని. పూర్వం ఈ ఈ దినమే శ్రీ రంగనాథ స్వాముల వారిలోకి శ్రీ గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీనికి సంకేతంగా భోగి పండగ ఆచరణలోకి వచ్చిందని చెప్తుండేవాళ్ళు. ఇంకో పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళ లోకంలోకి తొక్కేసి తొక్కేసినట్టు మన పురాణ గాథలో మనకందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత బలిచక్రవర్తి పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందు పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని చెప్పినట్లు పురాణాలలో చెప్పబడి ఉంది. బలిచక్రవర్తి రాకకు ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాలలో చెప్పబడి ఉంది. కృష్ణుడు ఇంద్రుడు బుద్ధి చెప్పాలని ఎత్తిన గోవర్ధన పర్వతం కూడా ఈరోజే అని, ఇది మహాపర్వదినము అని చెప్పుకునేవాళ్ళు. అంతేకాదు, శాపవసాన పరమశివుడి దగ్గర ఉన్న నందీశ్వరుడు భూలోకానికి వచ్చి ప్రజలను కాపాడిన వాళ్ళ రక్షించే రోజు కూడా ఇదే అని ఒక పురాణ గాథ ఉంది. అంతేకాదు, మరొక విశేషం కూడా ఉంది. ధనుర్మాసం నెలంతా మన ఇంటి ముందర పెట్టిన గొబ్బెమ్మలను, అదే ఆవుతో పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వీటిని ఆ రోజు భోగి మంటలతో వాడతారు. ఈ పిడకలను కాల్చడం వలన గాలి శుద్ధమవుతుంది. దీని గాలి పీల్చడం వల్ల ఆరోగ్యం మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు సంభవిస్తూ ఉంటాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు అందరికీ వస్తూ ఉంటాయి. ఈ పిడకల నుంచి వచ్చిన పొగను కానీ గాలి కానీ పీల్చడం వల్ల ఒక మంచి ఔషధంగా మన బాడీకి పనిచేసి శక్తివంతం అవుతుంది. భోగి మంటలు పెద్దవిగా మండడానికి రాగి, మామిడి, మోది, వెదురు ఔషధ గుణాల చెట్ల బెడలను వేస్తారు. వీటిని కలవడానికి ఆవు నెయ్యిని ఉపయోగిస్తారు. వీటి నుండి గాలి పీల్చడం వల్ల మనలోని డెబ్బై రెండు వేల నాడులోకి ఈ గాలి ప్రవేశించి శరీరాన్ని శుద్ధపరుస్తుందని చెప్తున్నారు. ఈ ఒక్కరికి రోగం వస్తే తగ్గించవచ్చు మందిచ్చి, అదే అందరికీ వస్తే అందరినీ రక్షించడం చాలా కష్టం కాదు. ఇదంతా ఆలోచించిన ప్రజలు అందరూ కలిసికట్టుగా భోగి మంటలు వేసుకుంటే దానివల్ల వచ్చే గాలి పొగను పీల్చడం వల్ల ఆరోగ్య సమస్యలు పోతాయని ఒక సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చారు. దీనివల్ల అందరూ కూడా ఆరు ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి బాగుంటారు. అందరిలో కూడా ఐకమత్యం పెరుగుతూ ఉంది. అందువల్ల ఈ భోగిమంటలు వేస్తారని చెప్పి నాకు మా ఫ్రెండ్ చెప్పాడు. అంతేకాక కొంతమంది పండితులు కూడా నాకు వివరించారు. అది నేను తెలుసుకొని మీ అందరికి కూడా తెలుస్తామని ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానన్నమాట. అంతేకాదు, ఈరోజు ఉదయాన్నే మంటలు వేసుకొని తర్వాత ఇల్లు వాకిలి నుంచి కడుక్కొని గుళ్ళకి వెళ్తారు. గుళ్ళకి వెళ్ళి మనశ్శాంతి పొంది ఆ దేవుడి దర్శనంతో ఆరు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారు. పల్లెటూళ్ళలో అయితే ఇంకా బాగా చేసుకుంటారు. హరిదాసుల సంకీర్తనలు, ఎద్దుల పంద్యాలు, కోడి పంద్యాలు, పతాంగులు ఇలాగా చాలా రకాలుగా వస్తున్నాయి. ఇప్పుడున్న వాళ్ళ సిటీలో అయితే ఎన్ని జరగటం లేదు. చూడండి, మా ఫ్రెండ్స్ అందరం మేము కూడా మంటలన్నీ వేసేసుకుని భోగి మంటలు వేసుకొని అందరం కలిసి ఇంకా బజార్కి వచ్చేసామన్నమాట. వెళ్తూ ఇలాగా అందరం కలుసుకుంటే చాలా బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది. మనల్ని ఏమైనా బాధలు ఉన్నా కానీ అన్నీ పోతుంది. ఎవరైతే ఎక్కువసేపు నవ్వుతారో అందరూ ఆయు ఆయుష్యం పెరుగుతుంది అన్నమాట. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, ఎప్పుడూ బాగుండాలి.
ఇలాగా జరుగుతూ ఉండేవి. అంతేకాదు, అగ్నిదేవుణ్ణి ఆరాధించాలి. అగ్నిదేవుని ఆరాధించడం వల్ల మనకు చాలా మంచిది. మనలో ఉన్న చెడ్డ గుణాలన్నీ వదిలేయాలి. అందరూ అంటూ ఉంటారు పాతవి వదిలేయాలి, పాతవి పడేయాలి, పాతవి పడేయాలి అని. అది తప్పండి. పాతవి పడేయటం కాదు, మనలో ఉన్న చెడు గుణాలను ఆ అగ్ని మంటల్లో వేసేసి పవిత్రులు కావటం అన్నమాట. స్వామి, మనలో ఉన్న చెడు గుణాలు నువ్వు తీసేసుకో, ఎప్పుడూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలి, చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా బాగుండాలని వేడుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితి ఎలాగుంది? టైర్లు కాలుస్తున్నారు, ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు కాలుస్తున్నారు, చెత్త అంతా పాత ఏదైనా పాత అన్నీ వేసేస్తున్నారు. దానివల్ల కాలుష్యం పెరిగిపోతుంది, దానివల్ల అనారోగ్యం పెరుగుతుంది. కాలుష్యం కాలుష్యం ఎక్కువైపోయింది పొగ పీల్చడం వల్ల. అదే సాంప్రదాయంగా వీటితో నేను చెప్పినట్టు విధంగా చేసుకుంటే అందరం కూడా అందరం ఆరోగ్యంగా ఉంటాం కదా. అంతే గోమాత సకల దేవతలు ఉంటారు, కోటి దేవతలు కొలువుదీరి ఉంటారంట. ఆ నుంచి వచ్చిన పేడ ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఆవు నెయ్యి ఎంతో శ్రేష్టకరం ఆరోగ్యానికి. ఇవి ఉపయోగిద్దాం. ఈసారి భోగి మంటలు వేసేటప్పుడు కూడా ఇప్పుడు ఈ సాంప్రదాయాన్ని కొన్ని ఊళ్ళల్లో పాటిస్తూ ఉన్నారు. మన పక్క పాటించటం లే కానీ చాలా దగ్గర పాటిస్తూ ఉన్నారు. మనం ఎక్కువ తాటాకులను, అట్టపెట్టెలని వీటిని వేసి అనారోగ్య పాలవుతున్నాం మనం. ఇంక నుంచి ఆపేసి మనం కూడా ఇది ఈ చెట్లు, ఔషధ చెట్లను కాల్చి ఆ చెట్టు నుంచి వచ్చిన గాలిని పీల్చుకుంటాం, వాతావరణాన్ని శుద్ధిపరుస్తాం అన్నమాట. అంతేకాదు, ఈ మంటలు కూడా వాతావరణం గాలిని పరిశుద్ధ చేస్తాయి, మనల్ని కూడా శుద్ధిపరుస్తాయి అన్నమాట. ఈ విధంగా జరుగుతూ ఉంది. చూడండి ఎంత సందడిగా ఉందో. మేము అందరం వెళ్ళిపోయేసి టీ తాగి అక్కడ ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఒకప్పుడు ఇలా కలుసుకునేసి దేవుని గురించి మాట్లాడుకునేవాళ్ళంట. ఇప్పుడైతే వాళ్ళ వ్యాపారం ఎంత ఉంది, వీళ్ళ వ్యాపారం ఎంత ఉంది, షేర్లు ఎంత పెట్టారు, నువ్వు షేర్లు ఎంత పెట్టారా, మీ ఆఫీసులో ఎలాంటి వర్క్ ఉంది, ఇలాంటి మాట్లాడుకుంటున్నారు. తర్వాత ఏం చేస్తాము, ఎక్కడికి పోతాము, ఇలాంటి ఆలోచిస్తూ ఉండరు. ఇవన్నీ కాకుండా మనం ఈ విధంగా మాట్లాడుకుంటే దేవుడి గురించి మనం ఇంకా మంచిది. అంతే కదా, వాకిళ్ళ ముందర ముగ్గులు కూడా బియ్యపిండితో వేసేవాళ్ళు, పసుపు కుంకాలతో వేసేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు రంగు ముగ్గులు వేస్తున్నారు. పశు పక్షుల కోసం బియ్యపిండి వేసే చివరాలు తినిపోతాయి, దానివల్ల మనం చేసుకున్న కర్మలు పోతాయి అని చెప్పి బియ్యపిండితో వేసేవాళ్ళంటూ ఇలాగా సరదాగా మాట్లాడుతూ ఒక మంచి మంచి విషయాలు చెప్తూ ఉన్నా. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ముగ్గులు వేయండి ఇంటి ముందర. ఎంత కళకళలాడిపోతున్నాయో. పేడ నీళ్ళు చల్లేవాళ్ళు. ఇప్పుడు పేడ నీళ్ళు చల్లాలంటే రోడ్డు అంతా కూడా సిమెంట్ రోడ్డు, అవి తారు రోడ్లు అయిపోయింది. మట్టి రోడ్లు అయితే బ్రహ్మాండంగా ఉండేది. పేడ నీళ్ళు పేడ అలికి పేడ అలికిన తర్వాత ముగ్గులు వేసేవాళ్ళు ఒకప్పుడు. అదంతా పోయింది. ఇప్పుడు నా అంతా యూట్యూబ్లో వచ్చేసినాయి, గూగుల్ మ్యాప్లు వచ్చేసినాయి, అన్నీ దాంట్లో టెస్ట్ చేసుకొని దాంట్లో డిజైన్స్ గీసుకుంటూ ఉండేవాళ్ళు. చుక్కలు పెట్టేసేవాళ్ళు చాలా తగ్గిపోయారు. అంతా ఆర్ట్లకు వచ్చేసినాయి, అందరూ ఆర్ట్ ముగ్గులు వేసేస్తున్నారు, ఇంగ్లీష్ కలర్స్ వేసేస్తున్నారు, ఇట్లా రకరకాలుగా వేసేస్తున్నాం. ఎట్టయితే ఏమి, అందరూ కూడా ఇళ్ళ ముందు లక్ష్మీదేవి కలముడుకు తాండవం ఆడుతుంది. మళ్ళీ పోటీలు, మేము వాళ్ళ ముందు వాళ్ళకన్నా ముగ్గు మా ముగ్గు బాగుండాలి, వాళ్ళ ముగ్గు కన్నా మా ముగ్గు బాగుండాలి, ఇలాగా అలాగా అలా రకరకాల రకాలుగా రకరకాల డిజైన్స్ వేసేసుకుంటూ తరాన్ని భ్రష్టు పట్టిస్తున్నారండి. అసలుకి ఇప్పుడున్న వాళ్ళు అయితే ఒకప్పుడైతే సాంప్రదాయంగా చీరలు కట్టుకొని శుద్ధంగా మంచి పట్టు చీరలు కట్టుకొని నగలు ఒంటి నిండా పెట్టుకునేవాళ్ళు. పిల్లలు కూడా పట్టుబావడాలు పైట పాడలు వేసుకునే ఇప్పుడు అంతా ఫ్యాషన్ డిజైన్స్ వచ్చేసి ఉన్నాయి. మగవాళ్ళకు కూడా పంచ షర్టు కండవ వేసుకునేవాళ్ళు. అవన్నీ పోయినాయి. మళ్ళీ ఆ తరానికి రావాలని, అందరూ కూడా ఆ తరంలోకి వెళ్ళాలని, కొన్ని పాశ్చాత్య సంబంధించిన నాగరికతను వదిలేసి మనకు తెలుగు సాంప్రదాయానికి సంబంధించిన ఇవన్నీ కూడా వాడుకలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు పాలిష్ పెడితే కానీ బియ్యం తినలేకపోతున్నాం. ఒకప్పుడు ఇంటికాడ దంచుకునేది, జల్లించుకునేది, పాలిష్ పెట్టకుండా తినేవాళ్ళు, దంపుడు బియ్యం అనేవాళ్ళు. ఆ దంపుడు బియ్యం కూడా పోయింది. దంచే బియ్యాలు కూడా ఎలక్ట్రిక్ వచ్చేసినాయి ఇప్పుడు, అలాగ అయిపోయింది. ఇంకా చెప్పాలంటే భోగి పండ్లు, భోగి పండ్లు కూడా ఒక విశిష్టత ఉంది. భోగి పిల్లలు పిల్లలకి ఎందుకు పోస్తారు? ఊరికే పోస్తున్నారు, చదువుతున్నారు. రీజన్ వరకు చాలామందికి తెలియదు, అది కూడా తెలుసుకుంటాం ఈరోజు మనం. భోగి పళ్ళను పోయడంలోని అర్థం అంతరార్థం ఏంటంటే, భోగి రోజున భోగి పళ్ళు పేరుతో రేగి పళ్ళను పిల్లలకు పోస్తారు. రేగి చెట్టుకు బదిరి వృక్షం అని సంస్కృతం పేరు కూడా ఉందండోయ్. రేగి చెట్లు రాగి చెట్టు శ్రీమన్నారాయణ స్వామి ప్రతిరూపం. ఇది సూర్యునికి ప్రీతికరమైన ఫలం కూడా. రేగిపళ్ళు సూర్యుని రూపం రంగు కలిగిన రేగిపళ్ళను నాణ్యాలను కలిపి పిల్ల తలపై పోస్తారు. వీటిని తలపై పోయడం వల్ల వీళ్ళకి లక్ష్మీదేవి నారాయణల కటాక్షం మన పిల్లలకు ఉంటుంది. అంతేకాదు వీళ్ళకున్న ఏమైనా దోషాలు ఉన్నా కానీ ఆ దోషాలు పోతాయి. వీళ్ళు పెరుగుదలకు ఎంతో మంచిది. మన బ్రహ్మనేత్రాలకి కనిపించని బ్రహ్మరంధ్రం మన తలపై భాగంలో ఉంటుంది. ఈ భోగి పళ్ళును పోయిస్తే ఆ బ్రహ్మరథాన్ని ప్రేరేపించి పిల్లల జ్ఞానవంతులు అవుతారని చెప్పి చెప్తున్నారు. ఇదండి రేగిపళ్ళ కారణం కూడా. ఇంకైతే మేము క్రికెట్కి వెళ్ళిపోయాము. అందరం కలిసి సరదాగా క్రికెట్ ఆడుకుంటున్నాము. ఇలాగా దగ్గు వచ్చిందండి, ఏం చేయమంటాం, చల్ల తిరుగుతుంటే దగ్గు కూడా వచ్చింది. తర్వాత గోదా కళ్యాణానికి వెళ్ళిపోయాం టెంపుల్కి. గోదా కళ్యాణము ఆ స్వామి ఎంతో అద్భుతంగా గోదా కళ్యాణం నిర్వహించారు వేద పండితులు. ఆహా, ఈ రోజైతే మంచి మంచి కార్యక్రమాలు చేసాం. తర్వాత అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొన్నాం మేము. ఇట్లా అన్ని కార్యక్రమాలను ఈరోజు చూసామన్నమాట. అలాగా అన్నిట్లో ఆ దేవస్మరణలో ఎక్కువ ధనుర్మాసంలో నారాయణని పూజిస్తారు. నారాయణ జపం జపించాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ ఇలాగంత హరిదాసులు కూడా నారాయణ సంకీర్తనాన్ని పాడేవాళ్ళు. ఇంటికి ఎడ్లు ఎడ్లు కూడా వచ్చేవి, గంగిరెద్దులు వచ్చేవాళ్ళు, హరిదాసులు వచ్చేవాళ్ళు.
ఇలాగ రకరకాలు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు కూడా రావటంలే, ఎవరు కూడా కనపడటంలే. ఇంకా అందరూ మా అక్క చెల్లెళ్ళు, ఆడబిడ్డలు అందరూ కూడా, ఆడపడుచులు అందరూ కూడా, పిల్లలు పెద్దలు అందరూ సంక్రాంతిలో మునిగిపోయి అందరూ కూడా నాట్యాలు ఆడుతున్నారు చూడండి. గొబ్బెమ్మలు పాటలు పాడుకుంటూ ఎంత సంతోషంగా ఉండాలి. వీళ్ళు ఎప్పుడు ఇలాగే సుఖ సంతోషాలతో, సౌభాగ్యాలతో, ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, బాయ్ అండి.